హాయ్ అండి, promo one and two next కొన్ని ఎక్స్ట్రా కట్స్ ఉంటాయి కదా, అన్సీన్ ఎక్స్ట్రా కట్స్, అది కూడా చెప్దాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈ వీడియో. మరి ముందుగా ఏం చేయాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి తర్వాత లైక్ చేసి వీడియో మొత్తం చేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొక ఇంకొక మనిషికి వెళ్తుంది అనమాట, అంతే. మీరు ఒకవేళ లైక్ చేసి చూడలేదు లైక్ చేసి చూడలేదు అనుకోండి, ఇంకా వీడియోకి ఎక్కువ రీచ్ ఉండదు అనమాట. అందుకని చెప్పేసి లైక్ చేస్తే బాగుంటుంది. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. అనుకుంటూ ఉంటారు దీనికి వచ్చే వ్యూస్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలని చెప్పేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తే కొంచెం ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. అందుకనే, ఎందుకంటే వీడియో చేయాలంటే కొంచెం ఎఫర్ట్స్ కూడా పెట్టాల్సి వస్తుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు ప్రోమో ప్రోమో వన్ సహజంగా అందరం మన అందరం ఎవరి కోసం వెయిట్ చేస్తున్నామంటే సహజంగా కళ్యాణ్ దానికోసం చూస్తున్నాము. కానీ బిగ్ బాస్ కూడా తన టీఆర్పీ చూసుకుంటాడు కదా, అందరూ వెయిట్ చేస్తున్నాం కళ్యాణ్ అని తెలిసే కళ్యాణ్ని ఇప్పుడు సిక్స్ థర్టీకి రిలీజ్ చేస్తారు. ఇప్పుడు మనం ముందుగా ఏంటంటే భరణి గారిది, తర్వాత రీతు గారిది అయితే వచ్చింది. భరణి గారి ప్రోమో చూస్తే బాగుంది. ఫాదర్ అండ్ డాటర్ బాండింగ్ అనేది సహజంగా ఎప్పుడైనా సరేను మదర్ అండ్ సన్, తర్వాత ఫాదర్ అండ్ డాటర్ వీళ్ళదే బాగుంటుంది ఎక్కువ నాకు తెలిసినంత వరకు. మీరేమనుకుంటారు? నేను చెప్పినట్టుగా ఈ విధంగానే బాగుంటుంది. Father daughter, next mother and son వీళ్ళదే బాగుంటుంది సహజంగా ఎక్కువ బాండింగ్ అనేది. మరి మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. వాళ్ళ డాటర్ అయితే వస్తారు. డాటర్ వచ్చి డాటర్ కూడా చాలా బాగున్నారు క్యూట్గా అదిని. భరణి గారు కూడా అంటే కళ్ళలో తెలుస్తుంది ఎఫెక్షన్ అది అంతానే. తర్వాత వాళ్ళ డాటర్ ఏమంటారంటే, అప్పుడు దెబ్బ తగులుతుంది కదా, వాళ్ళు హౌస్లోనికి రావడము, వచ్చిన వెంటనే ఆయన పడిపోవడము, వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళడం, మళ్ళీ రావడం, అదంతా మనకు చూస్తేనే టెన్షన్ అనిపించింది, ఏంటో ఏమైందా అని చెప్పేసి. మరి వాళ్ళ ఇంట్లో మనుషులకి చాలా ఎక్కువగా టెన్షన్ ఉంటుంది, ఎందుకంటే చాలా టెన్షన్ పడ్డాం, ఎలా ఉంది ఏంటని చాలా ఎక్కువగా కన్సర్న్ అది చూపించింది. హెల్త్ అది జాగ్రత్తగా ఉండండి అని చెప్పడము. తర్వాత బాండింగ్స్ కోసం మనం అనుకుంటున్నాం కదా, అంటే ఈసారి ఎలా ఉందంటే ఇప్పుడు మన ఆడియన్స్ ఏమనుకుంటున్నామో వాళ్ళ గురించి వాటిని ఇంట్లో వాళ్ళు వెళ్ళి దానికి క్లారిటీ ఇస్తున్నారు. ఫ్యామిలీ వీక్స్ చాలా వరకు అలాగే అవుతున్నాయి ఈ ఈ సీజన్ మాత్రం. ఇప్పుడు ఈఎంఐ కూడా వెళ్ళి ఏంటంటే మనం అనుకుంటున్నాం కదా బాండ్స్ భరణి అని చెప్పేసి చాలా చాలా అనుకున్నాం కనుక దానికి క్లారిఫికేషన్ వాళ్ళ డాటర్ ఏమి ఇచ్చారంటే, మీరు ఇప్పుడు ఒకరితో రిలేషన్ పెట్టుకోవడం అంటే అన్నయ్యని కానీ, తర్వాత నాన్నని కానీ, డాటర్ అని కానీ, ఈ విధమైన రిలేషన్ మీకు ఎందుకు పెట్టుకుంటారు అని అంటే మీరు పెరిగిన వాతావరణం అది. అంటే అతను ముందు నుంచి కంబైన్డ్ ఫ్యామిలీలో పెరగడం, లేకపోతే ఆ విధమైన రిలేషన్స్ అవి మెయింటైన్ చేసి ఉంటారు, అందుకనే మీరు తొందరగా అట్రాక్ట్ అవుతారు రిలేషన్స్ కోసం అని చెప్పేసి వాళ్ళ అమ్మ చక్కగా క్లారిటీ అయితే ఇచ్చింది. తర్వాత ఏంటంటే మీరు ఈసారి ఎలాగైనా కెప్టెన్ అవ్వాలండి అని చెప్పేసి చెప్పింది వాళ్ళ ఫాదర్కి. తర్వాత ఫాదర్ కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు తను ఆ విధంగా అనడం, హెల్త్ గురించి కన్సర్న్ చూపించడం అది చూస్తే చాలా బాగుంది.
మరి మీరేమనుకుంటున్నారు ఈ ఫాదర్ అండ్ డాటర్ బాండింగ్ గురించి? కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. నేను చెప్పింది నచ్చితే ఇక్కడ ఒక లైక్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. తర్వాత రీతు మదర్ వస్తారు. రీతు మదర్ వచ్చినప్పుడు కొంచెం దివ్య వాళ్ళ మదర్ చూసినట్టే కొంచెం అనిపించింది. దివ్య రీతు వాళ్ళ మదర్ కూడా రీతులా రీతు కూడా వాళ్ళ మదర్ లాగే అనిపించింది. కొంచెం ఫేస్ కట్స్ అవి చూడడానికి కొంచెం వాళ్ళ మదర్ లాగే అనిపించింది. తర్వాత ఆవిడ వచ్చినప్పుడు ఫస్ట్ అదే ఫ్రీజ్ చేయడము, రిలీజ్ చేయడము, తర్వాత ఫాస్ట్ ఫార్వర్డ్ ఇవి చెప్పారు, బాగా ఫన్నీగా అనిపించింది. తర్వాత లోపలికి వచ్చిన వెంటనే నేను ఏం చెప్పాను నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి తను పరిగెట్టించడం, తర్వాత ఏమో ఏంటి ఈ చపాతీ కర్ర ఇవ్వండి అని చెప్పేసి నాకు ఎందుకో అనిపించింది ఏంటంటే డెమో అండ్ రీతు వీళ్ళిద్దరి రిలేషన్ వాళ్ళ అమ్మగారికి అంతగా నచ్చి ఉండలేదేమో, అందుకని నేనేం చెప్తే నువ్వేం చేస్తున్నావు అని చెప్పి అన్నారు. తర్వాత చపాతీ కర్రీని కొట్టాలని చెప్పి ఫన్నీగానే అడిగారు, బట్ ఆవిడ ఇంటెన్షన్ అయితే అలా ఉందేమో అని అనిపించింది. అక్కడ చూస్తే డెమోన్ ఏంటంటే కొంచెం దూరంగా నించొని అలా చూస్తున్నాడు, కొంచెం విచారంగా సాడ్గా అని అన్న ఫీలింగ్ నాకే అనిపించిందా మరి మీకు కూడా అనిపించిందా? నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. ఒకవేళ నేను తప్పుగా అనుకుంటున్నాను, తప్పుగా ఆలోచిస్తున్నాను అనుకుంటే దాన్ని కూడా మీరు కామెంట్ చేయండి. ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే మీరు ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇది మాట. తర్వాత ఎక్స్ట్రా అన్సీన్ కట్స్ అని ఉన్నాయి కదా, అది ఏంటంటే యాక్చువల్లీ కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చి వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోయినప్పుడు చాలా ఏడ్చాడు కళ్యాణ్ మాత్రం. ఏడుస్తుంటే తనుజ దూరం నుండి చూడడము, తర్వాత చాలా ఊరుకోబెట్టిన కూడా ఊరుకోబెట్టారు అందరూ. తర్వాత లోపలికి అప్పుడు ఏమైందంటే కళ్యాణ్ వాళ్ళ మదర్ వెళ్ళిపోతున్నప్పుడు తనుజ ఏంటంటే కళ్యాణ్ వాళ్ళ మదర్కి శారీ ఇచ్చింది, శారీ ఇచ్చారనమాట. అప్పుడు అందుకే లోపలికి వచ్చిన తర్వాత కళ్యాణ్ తనుజతో అడుగుతారు, నీకు అది ఎందుకు ఇవ్వాలనిపించింది, మా మదర్కే ఎందుకు ఇవ్వాలనిపించింది నీకు అని చెప్పేసి. ఎందుకంటే ముందుగా ఎవరు వచ్చారు అసలు మెయిన్ శారీ ఇవ్వాలనుకుంటే సుమన్ శెట్టిది ఇప్పుడే కదా యానివర్సరీ అయింది కదా, మరి వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పారు కదా, అటువంటప్పుడు వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు ఇవ్వాలి, తను ఇవ్వలేదు. తర్వాత డెమో వాళ్ళ మదర్ వచ్చారు, ఇవ్వలేదు. తన దివ్య వాళ్ళ మదర్ వచ్చారు, ఇవ్వలేదు. ఎవరికి ఇవ్వకుండా తిరిగి ఇవ్వడం వల్ల కళ్యాణ్కి అనిపించింది ఎందుకు ఇచ్చాడు. తను ఇంకొక విధంగా ఆలోచించడం మొదలుపెట్టాడు కళ్యాణ్. ఇప్పటి వరకు నార్మల్గా ఉన్నాడు, ఇప్పుడు శారీ చేసరికి తన ఆలోచన ఇంకో విధంగా మారిపోయాయి. మారిపోయేసరికి ఎందుకు ఇచ్చావు అని అడగడం, ఏమి ఎందుకు ఇస్తే ఇవ్వాలనిపించింది ఇచ్చింది, అదే ఎందుకు ఇచ్చావు మా మదర్కి ఎందుకు ఇవ్వాలనిపించింది అని చెప్పేసి తను అడుగుతాడు. అడిగితే అదేం లేదు, నువ్వు సపోర్ట్ నా నాకు ఎక్కువ హౌస్లో నువ్వు సపోర్ట్గా ఉన్నావు అని చెప్పేసి మళ్ళీ ఒక్కసారి తిప్పుతుంది. ఏమిటంటే వాళ్ళ సిస్టర్ చెప్పింది కదా అందరూ సపోర్టివ్గా ఉన్నారని చెప్పేసి, మళ్ళీ ఇది ఎలాగ వెళ్తుందో అని చెప్పేసి నీతో పాటు హౌస్లో వాళ్ళు కూడా సపోర్ట్ బాగానే ఇచ్చారు, వాళ్ళలో కొంచెం నువ్వు ఎక్కువ సపోర్ట్ ఇచ్చావు అని మాట తిప్పుతుంది అనమాట.
సపోర్ట్ ఇచ్చావు, అందుకు నాకు అందుకు ఇవ్వాలనిపించి అందుకనే శారీ ఇచ్చారని చెప్పేసి అని అంటుంది. తర్వాత మీ మదర్ చాలా అమాయకంగా అది అనిపించారు, చాలా క్యూట్గా కూడా ఉన్నారనిపిస్తే, అవును మా మదరు మా ఫాదర్ది లవ్ మ్యారేజ్, ఎన్ని కష్టాలున్నా మా మదర్ ఫాదర్తోనే ఉన్నారు అని చెప్పేసానంటే, అవును మరి లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత అలాగే ఉండాలి కదా అని చెప్పి తనూజ అంటుంది. అంటే తర్వాత ఆ విషయం తనూజ ఏమ కళ్యాణ్ ఏం మాట్లాడతాడంటే, అవును లాయల్టీ విషయంలో నేను కూడా మా అమ్మనే మా అమ్మనే పోలాను, అందుకనే నేను ఏదన్నా లాయల్టీగానే ఉంటాను అని చెప్పేసి అని అంటాడు. కానీ వెంటనే తనూజ ఏమంటుంది, ఇది నెక్స్ట్ నీకు ఫ్యూచర్లో నీ వైఫ్ చెప్పాలి ఆ విషయం అని చెప్పేసి అని అంటాడు. ఏంటి ఏంటి తను కొంచెం ఇలాగ అడిగేసరికి తర్వాత ఆ టాపిక్ అక్కడ అయిపోయి తనూజ వెళ్ళిపోతుంటే రా కూర్చో ఏమైనా ఇంకేమైనా చెప్పాలని చెప్పి ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాడు కళ్యాణ్. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేస్తాడు. లేకపోతే తను వచ్చి కూర్చుంటుంది, ఏంటి ఏం మాట్లాడాలి అది ఏదనంటే, ఏమీ లేదని చెప్పి మళ్ళీ ఇంకో విషయం మాట్లాడేసరికి తర్వాత ఏమంటుందంటే, అప్పుడు తనూజ చాలా తెలివైంది కూడా, ఇప్పుడు కళ్యాణ్ చేరవడం దీన్ని చూసి మళ్ళీ ఇంకొక విధంగా ఆలో ఆలోచిస్తున్నాడేమో అన్న ఫీలింగ్ తనకు వచ్చింది. వచ్చిన వెంటనే ఏమంటే ఏమీ లేదు, మనం ఇంకా ఎంత ఉంది ఫైవ్ వీక్స్ ఉన్నది అంతే, ఈ ఫైవ్ వీక్స్ మనం జర్నీ ఉంటుంది మనది, తర్వాత బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళదే అని చెప్పేసి క్లారిటీ ఇచ్చేస్తుంది, ఎవరి దారి వాళ్ళదే అని చెప్పేసి అనేస్తుంది. అనేసరికి కళ్యాణ్ కొంచెం అర్థం చేసుకునే ఉన్నాడు ఉన్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణ్కి తను ఆలోచన ఎటువైపు వెళ్తున్నా తను గమనిస్తుంది, దానికి తగ్గట్టుగా కట్ కూడా కట్ చేస్తుంది. అసలు శారీ ఇవ్వకుండా ఉంటే బాగుండేదా, ఇచ్చిన ఇచ్చింది కనుక మంచిదా అని చెప్పి మీరేమనుకుంటున్నారో చెప్పండి. ఎందుకంటే ఇప్పటిదాకా బాగానే అంతా బాగానే ఉంది, శారీ ఇవ్వడం వల్ల కళ్యాణ్ హోప్స్ పెరుగుతాయేమో అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. మరి అనవసరంగా గెలిగినట్టు అయింది కదా తను ఎవరు తనూజ అన్న ఫీలింగ్ నాకైతే ఉంది. తర్వాత అది చెప్పేసింది, చెప్పేసి తనూజ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బాగా ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటే ఇమాన్యుల్ అంటారు, ఎందుకురా ఏడుస్తున్నావు, నువ్వు ఎన్ని నువ్వు హాస్టల్లో పెట్టింది ఎందుకు, చదివించడానికే కదా అని చెప్పానంట. కళ్యాణ్కి చదివించడం తెలుసు. కళ్యాణి బాధ ఏంటంటే హాస్టల్లో ఉన్నప్పుడు కూడా ఒక ఫోన్ కూడా రాలేదు, కలవడానికి కూడా రాలేదన్నది. హాస్టల్లో పెట్టినందుకు తను ఫీల్ అవ్వట్లేదు కళ్యాణ్. కళ్యాణ్ ఫీల్ అవుతుంది ఏంటంటే ఫోను రాలేదు నా దగ్గరికి, నా దగ్గర నన్ను కలవడానికి కూడా రాలేదని ఫీల్ అవుతున్నాడు. ఇమాన్యుల్ ఏమంటాడంటే నీ హాస్టల్లో పెట్టింది ఎందుకో నీకు తెలిసింది కదా అని చెప్పేసి తనను బుజ్జగిస్తారు. ఇప్పుడు టీవీలోకి మీ మదర్ వచ్చారు, ఆవిడకి ఎంతో ప్రౌడ్గా ఉంటుంది అది ఇది అని చెప్పేసి కళ్యాణ్ చాలా మంచిగా మోరల్ సపోర్ట్ ఇస్తుంటాడు. అప్పుడే సంజనా గారు కూడా సంజనా గారు వస్తారు. వచ్చిన తర్వాత వరే ఎందుకురా ఏడుస్తావు అది ఇది అని చెప్పేసి వాటర్ అది ఇవ్వడం కొంచెం కన్సర్న్ అయితే చూపిస్తారు. ఇది మాట జరిగింది ఈ అన్సీన్ ఎక్స్ట్రా కట్స్లో. ఇంకొకటి అందరికీ డౌట్ రావచ్చు, కళ్యాణ్ ఫైవ్ మినిట్స్ వెంటనే ఇచ్చేస్తాడు అని చెప్పేసి. వెంటనే ఇవ్వలేదు. ఎవరు సంజనా గారు అడుగుతాడు, నువ్వు ఒక నాకు నాకు ఫైవ్ మినిట్స్ ఇస్తావనంటే సరే నేను ఆలోచించి చెప్తానని చెప్పేసి ఆలోచించి చెప్తానని చెప్తాను అంటాడు. అప్పుడేమో డెమో తనుజ కూడా పక్క నుంచి వింటూ ఉంటుంది. తనుజ వీళ్ళందరూ అంటారు వద్దు వద్దు ఇవ్వద్దని అంటారు. కానీ అక్కడ భరణి గారు కూడా ఇవ్వకపోవడం వలన తనకి ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చింది, తన ఫ్యామిలీ త్రీ మెంబర్స్ వస్తున్నారు, వాళ్ళతో స్పెండ్ చేసుకుంటుంది అన్నది అని చెప్పి ఉద్దేశంతో ఓకే నేను ఇస్తాను ఫైవ్ మినిట్స్ అని చెప్తాడు అనమాట. అది ఫైవ్ మినిట్స్ వస్తే సంజనా గారు కూడా ఆలోచించి వన్ మినిట్ అయితే తీసుకుంటారు. అసలు భరణి గారు ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇచ్చేస్తానన్నారట, తర్వాత మళ్ళీ నేను ఇవ్వను అని చెప్పేసి ఆయన అన్నమాటను కొంచెం తప్పారు. తప్పి తర్వాత నేను ఇవ్వలేను మా సిస్టర్ వస్తుందని చెప్పేసి ఆయన అన్నారన్నమాట. అది కళ్యాణ్ మాత్రం ఆలోచించి కూడా ఫైవ్ మినిట్స్ అన్నాడు, వెంటనే ఇచ్చేస్తానని చెప్పేసి కళ్యాణ్ కూడా అనలేదు. అది మాట జరిగింది. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఏం చేయాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసాను. చేశారా like? Please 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 like like.